ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరూ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో సెప్టెంబర్ 7వ తారీఖు గణపతి నవరాత్రులు ప్రారంభం. అలాగే 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం ప్రారంభం. ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి వ్రతాన్ని, అలాగే గణపతి నవరాత్రి ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో చేస్తున్నాము. వీటికి సంబంధించిన వీడియోల్ని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత వస్తాయి చూడండి. అలాగే సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈ సెప్టెంబర్ నెలలో జరిగే మొదటి హోమం ఈ సెప్టెంబర్ 2వ తారీఖు సోమవతి అమావాస్య. ఆ రోజు అతిశక్తివంతమైనటువంటి అఘోరాస్త్ర హోమం, ఈశ్వరుణ్ణి అఘోరుద్రుని ప్రధాన దేవతగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియో అందజేస్తాను చూడండి. కొత్తగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఆ వీడియో చూసి జాయిన్ అవ్వచ్చు. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా కానీ ఈ పూజలో పాల్గొనవచ్చు. ఈ నెల మీకు ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 5 of cups, 3 of swords. ప్రతి మనిషి కూడా జీవితంలోనూ మాస్క్ వేసుకు బతకాల్సిన పరిస్థితి ప్రస్తుత కాలంలో ఉంది. నటించడం నేర్చుకోవాలి, జీవితంలో నటించడం నేర్చుకోవాలి. అలాగే కాలానికి అనుగుణంగా సర్దుమణగాలి, మనం తగ్గాలి. సామెత ఉంటుంది, మనకు దుప్పటి ఉన్నంత వరకు కాళ్ళు చాపుకోవాలి. చిన్న దుప్పటి చలేస్తుంది, కాళ్ళు ముడుచు పడుకోవాలి. దుప్పటి పెద్దది, కాళ్ళు చాపు పడుకోవచ్చు. అలా పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవడం నేర్చుకోవాలి. మనసును బాధ కలిగించే సంఘటనలు, కొన్ని సందర్భాల్లో అవమానాలు, కొంత అశాంతి, ఇవన్నీ కూడా వేధిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు 5-6 తారీఖుల దాకా ఉంటాయి. 3 నుంచి 6వ తారీఖు, 3, 4, 5, 6 ఈ 4 రోజుల్లో కొంత ఇబ్బందికరమైన వాతావరణం, కొంత చికాకుగా ఉంటుందంతా కూడా తట్టుకోవాలి, సర్దుకోవాలి. సహాయం అడగండి, సహాయం తీసుకోండి, సహాయం చేయండి, మొహమాటం వదలండి. ఇదే ముఖ్యమైనటువంటి సూచన. తెలియంది తెలుసుకోవాలి, తెలిసింది చెప్పాలి, అడిగింది చెప్పాలి, తెలియంది అడగాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past, world, present, king of pentacles, future, 9 of cups. మీ గతంలో పెద్ద చెప్పుకోవాల్సిన సమస్యలు ఏమి లేవు. ఆర్థికంగా అది వెసులుబాటు ఫ్రీగానే ఉంది, బాగానే నడిచింది. ప్రస్తుతం కూడా మీ పర్సనల్ లైఫ్ మీకు సంబంధించిన వరకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు.
ఎదుటి వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కానీ మీకు మాత్రం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఆర్థిక విషయాల్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఇద్దరు ముగ్గురితో కలిసి చేసే వ్యవహారాలు, వేరే వాళ్ళతో కలిసి మాట్లాడే మాటల్లో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో కూడా 9 ఆఫ్ కప్స్ బాగుంది, ప్రశాంతంగానే ఉంటారు. మీ ఎవరి విషయం మీరు దూరనంత వరకు, ఎవరిని మీ పర్సనల్ మ్యాటర్ రానినంత వరకు మీరు బాగానే ఉంటారు. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా 8 ఆఫ్ పెంటికల్స్. ఇంట్లో ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఓ మాట పొడుస్తూ ఉండడము, దెప్పుతూ ఉండడము, నువ్వు ఇలాగన్నావు అలాగన్నావు, అప్పుడెప్పుడు ఎందుకు అలాగన్నావు, పాతవి తవ్వుకొని ఇబ్బంది పెట్టేది, లేదు కొంత మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు. అంటే మీ వయసుకు గౌరవం ఇవ్వకుండా కొంత రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం మూలంగా మానసికంగా గాయపడతారు. ఇలాంటి సంఘటనలు కుటుంబపరంగా జరుగుతాయి. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది లేదు, మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వేరే వాళ్ళ విషయం మీరు తలదోస్తారు మీరు సామాజికంగా. కుటుంబపరంగా మాత్రం కొంత అశాంతి ఉంటుంది. ఇక్కడ మన జనరల్ కార్డులో కూడా 3 of swords, 5 of cups వచ్చాయి కదా, మీకు కొంత అశాంతి మానసికంగా కుటుంబ సభ్యుల నుంచి కొంత అశాంతి ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరితో మీరు పోల్చుకోవద్దు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరితో పోల్చొద్దు. మీరు వేరే వాళ్ళతో అసలు ఏ రకమైన కంపారిజన్ చేసుకోకుండా అనవసర విషయాలు ఏది పాత విషయాలు తవ్వుకుని రేజ్ చేసుకుని ఇలాగన్నావు అలాగన్నావు నేను ఫీల్ అయ్యాను, నేను ఈ మాటలు ఏం మాట్లాడదు చాదస్తం వద్దు. ప్రశాంతంగా 3వ తారీఖు నుంచి 6వ తారీఖు దాకా ప్రశాంతంగా ఉండండి, తర్వాత అంతా బాగుంటుంది. కోరి కష్టాలు కొన్ని తెచ్చుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ సామర్థ్యానికి శక్తికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఒకేసారి 2-3 పనులు చేయాల్సి వస్తుంది. మీరు సడన్గా ఎప్పుడో అయిపోయిన ప్రాజెక్ట్ విషయం అడిగితే మళ్ళీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. 2 ఏళ్ల క్రితం ప్రాజెక్ట్ అయిపోయింది, ఇప్పుడు చెప్పాలి, లేదా ప్రాజెక్ట్ మరి వేరే ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోయారు, వేరే టీంలోకి వెళ్ళిపోయారు, పాత వాళ్ళకి ఏకేసి అప్పుడు ఆ కోడింగ్ రాసావు దాని గురించి మాకు తెలియలేదు, ఎర్రర్ వచ్చింది, ఇప్పుడు దాని గురించి చెప్పు అంటే మీరు మర్చిపోతారు 2 ఏళ్ల క్రితం అంటే దాన్ని గుర్తు తెచ్చి చెప్పాలి. ఇలాంటి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు మీ స్ట్రెంగ్త్కి పరీక్షాకాలంలాగా ఉంటుంది. సహనంతో ఉండండి, తట్టుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మెజిషియన్ గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఉద్యోగం వచ్చేసరికి మళ్ళీ ఉద్యోగం లేని వాళ్ళకి 2-3 ఆఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే 2-3 ఆఫర్లు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఏది తీసుకుంటారు ఎలా తీసుకుంటారో మీరు చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలా చాలా కలిసి వచ్చే కాలము. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, ట్రేడింగ్ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది ఆర్థికంగా కూడా. అందులో ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. ఈ ఇంటీరియర్ డిజైనింగు లేకపోతే మీకు ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా ఆర్థికమైన లాభాలు చాలా బాగుంటాయి. అలాగే ఆడపిల్ల ఎవరికైనా ఉంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబ్ రావడం కానీ, శాలరీ హైక్స్ రావడం కానీ, ఎప్పుడు వేసిన ఆస్తిపాస్తులు ఎఫ్డీలో మెచ్యూర్ అవ్వడం, ఇలాంటి రకంగా ఆర్థికంగా బలమైన అవకాశాలు వస్తాయి, మీకు బాగుంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరిని పెద్దవాళ్ళు ఉండి ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తప్ప అంతకంటే ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మీరు ప్రయత్నం చేస్తుంటారు, జీవన గమనంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవి అంతగా సానుకూలం కావు. మీరు చేస్తారు, మీ ప్రయత్నం లోపం ఉండదు, కానీ అట్నుంచి రావాల్సిన మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి రావు సరిగా. ఇల్లు కొనుక్కున్నారు, మీరు గృహప్రవేశం చేయాలనుకున్నారు, మెట్లు పూర్తవలేదు, లిఫ్ట్ పెట్టలేదు, నీళ్ళు కనెక్షన్ లేవు, మీరేం చేయలేరు కదా. మీరు ఎంత స్పీడ్గా మీరు మొత్తం పేమెంట్ మీరు చేసేసినా మిగతా ఫ్లాట్లతో పాటుగా మీ ఇల్లు అవుతుంది తప్ప మీ విడిగా చేసేవారు కదా. నేను గృహప్రవేశం ముహూర్తం పెట్టుకున్నట్టు సార్ ఈ నెల కాదు, 2 నెలలకు అవ్వదు, ప్లంబింగ్ పని అవ్వలేదంటే మీరు ఏం చేయలేరు. ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టలేదు, ఏం చేయగలుగుతారు? ఇలా మీ చేతుల్లో లేనివి సాధ్యం కాని పనుల మూలంగా డిలే ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. మగవారికి సంబంధించి మీకు పెళ్ళి ఉంటే మీ శ్రీమతికి, పెళ్ళి కాకపోతే అమ్మగారికి కానీ అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఆఫీసులో వాటిలో ఉద్యోగాలు చేస్తున్నారు, ఆడవాళ్ళు ఎవరితో గొడవలు పడవద్దు, అనవసరం చనువు ఎవరికి ఇవ్వద్దు, అనవసరం చనువు తీసుకోవద్దు. ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న ఆడవాళ్ళ విషయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. బయట ఆడవాళ్ళతో అనవసరంగా మీరు కామెంట్లు చేయడాలు ఇలాంటివి ఏం చేయవద్దు. ఫేస్బుక్లో వాటిల్లోనూ లేదా వాట్సాప్ మెసేజ్లు ఇలాంటివి కామెంట్ చేయడాలు ఏం చేయవద్దు. కొంతమంది తెలియక పొరపాటున మెసేజ్ పెట్టకూడదని మెసేజ్ పెడుతూ ఉంటారు కొన్ని మెసేజ్లు, అలాంటివి చేయకుండా జాగ్రత్తగా చూస్తే అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం, మీరు ఇబ్బంది పడే అవకాశం, మీ వల్ల పక్క వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శ్రీమతికి ఏమైనా అనారోగ్యాలు ఉంటే కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, గౌరవప్రదంగా కాలం గడుపుతారు, బాగుంటుంది. కుటుంబంలో ఉండే సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు, అదనపు గౌరవం పొందుతారు, మర్యాదపూర్వకంగా ఉంటుంది. సంతానానికి సంబంధించి కొంత మీరు వాస్తవంలో ఉండాలి. మీరు కొంచెం సలహాలు, అందరూ ఇచ్చే సలహాలు తీసుకోవడం, రకరకాల సలహాలు పాటించడం కాకుండా మీ పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఏం చేయగలుగుతారు, మీరు ఏం చేయగలుగుతారు, అవి ఆలోచించి వాళ్ళతో డిస్కస్ చేసి చేయండి. వైవాహిక జీవితంలో కూడా మీరు సామాన్యంగా ఉంటుంది. మీరు రకరకాల హోప్స్ పెట్టుకోవద్దు. ఇప్పుడు మీరు ఎవరో చుట్టాలను భోజనంకి పిలిచారు, మీ శ్రీమతికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇస్తే ఆవిడ ప్రిపేర్ చేయాలి, లేదా ఇద్దరు మాట అనుకుని గెస్ట్ని పిలవాలి తప్ప మీరు 10 మందిని భోజనంకి పిలిచి సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అంటే భోజనం ఎక్కడ పెడతారు? మీరు 11 గంటల ఫోన్ చేసి వచ్చేయమంటే మీరు ప్రిపేర్ చేసి పెట్టాలి కదా మీ భార్య. ఇలాగేమిటంటే ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు కూడా శక్తికి మించిన పనులు చేయకుండా డిస్కస్ చేసుకుని చేసుకోకపోతే అనవసరమైన పొరపచ్చాలు ఏర్పరిచే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి ఎటువంటి చిక్కులు లేవు, చాలా బాగుంటుంది, అనుకూలమైన కాలం. విద్యారంగాలు కానీ ఉద్యోగ రంగంలో కానీ అన్నింటిలో కూడా అనుకూలమైన కాలం. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది?
హై ప్రిస్టస్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి 6 ఆఫ్ సోర్డ్స్. ముగ్గురు కూడా కొన్ని డిసిప్లిన్ అనేది మార్చుకోవాలి. వే ఆఫ్ లైఫ్లో కొంత మార్పులు చేసుకోవాలి. మఖా నక్షత్రం వాళ్ళు మొహమాటం వదిలేయాలి, పూర్తిగా మాట్లాడాలి, అడిగింది చెప్పాలి, అడగంది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మీకు తెలియని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇప్పుడు కాంపిటేటివ్ వరల్డ్ ఈ ప్రపంచంలో ప్రతిరోజు మనం అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అవ్వకపోతే జీవితం లేదు. అప్డేట్ అవ్వకపోతే ఎవ్వరికీ జీవితం లేదు. ఇది గుర్తించండి. అప్డేట్ అవ్వాలి ప్రతి వాళ్ళు కూడా. మీరు అప్డేట్ అవుతూ ఉండాలి. మొహమాటం వదిలేయాలి, ధైర్యం తెచ్చుకోవాలి, ఖచ్చితంగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఏదో అయ్యిందనిపించుకోవడం కాకుండా దృఢంగా ఉండాలి. ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ఈ 15 రోజుల కాలం అయితే ఏదో రకంగా పని పూర్తి చేయడం టార్గెట్గా పెట్టుకోవాలి. పోస్ట్ పోన్ డిలే చేయకుండా పని పూర్తి చేయాలి. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు మీరు కోరి కష్టాలు తెచ్చుకోవద్దు, అదనపు భారాలు తెచ్చుకోవద్దు, మొహమాటం వదిలేయండి. మీరు కూడా ఎవరికైనా కావాలని అడిగితే మీకు వీలైతేనే చేయండి తప్ప మీరు చేయలేనిది చేతకంది భారం మీరు పెట్టుకుని మీరు మీ వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. పరిహారం ఏం చేసుకోవాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. చారియట్. ఖడ్గరావణ మంత్రం జపం చేసుకోండి. ఓం హాం హం ఖం భూతేష ఖడ్గరావణాయ నమః. ఖడ్గరావణ మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. ఖడ్గరావణ మంత్రం ఉపదేశం ఉండి చేసుకోవాలి, లేదా ఏదైనా శివారాధన చేసుకోండి. ఈ ఖడ్గరావణ మంత్రాన్ని హోమం మన పరిహార ప్రక్రియలో మనం చేస్తాము. ఈ సాధన చేసాం కాబట్టి చేయవచ్చు. ఒప్ప వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్. ఇంకా కార్డు తీస్తాను. 7 ఆఫ్ వ్యాండ్స్. ఏదైనా కొండ మీద ఉండే దుర్గాదేవి దేవాలయంకి వెళ్ళండి. కొంచెం ఎత్తులో, అంటే విజయవాడలో ఉన్నారు మీరు, ఆ లిఫ్ట్ అది ఎక్కడం కాకుండా మెట్ల దారి నడుచుకుంటూ వెళ్ళండి. అలా కొంచెం ఎత్తులో ఉన్న దుర్గాదేవి దేవాలయంకి వెళ్ళి గ్రామదేవత కానీ లేదా పక్క ఊర్లోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. మీరు చేసుకోవాలనుకుంటే ఓం హ్రీం మహిషమర్దిన్యై నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం హ్రీం మహిషమర్దిన్యై నమః. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏమైనా మొక్కులు మొక్కుకున్నారా? మీ పిల్లల గురించి ముఖ్యంగా ఏమైనా ముడుపులు కట్టి మర్చిపోయారా? చూసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్. వీరభద్రుని కానీ సర్వేశ్వరుని కానీ ఆరాధన చేయండి. వీరభద్ర హోమం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి. శివాలయం వీరభద్రుడు దర్శనం చేసుకోండి. సకల శుభాలు పొందుతారు మీరు. శుభం భూయాత్.